వేపల మాధవరం, వేపల మాధవరానికి వచ్చిన సీనియర్ గిత్తలు లయన్, సింహ. గిత్త లయన్ బ్రదర్, గిత్త లయన్, సింహ. వేపల మాధవరంలో ఈరోజు జరగనున్న సీనియర్ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత.
కవర్లో డబ్బులు ఆడబెట్టి వచ్చా నేను.
లయన్.
ఈ వీడియోలు కాదు నాయన, మటన్ ఆడపిల్ల చూడు, మటన్ ఎట్లా నరుకుతుందో అది తీసి పెట్టి. చూసావా?
లయన్ ఆర్కే బుల్స్ వచ్చాయి బ్రదర్. సింహ లయన్ ఈరోజు జరగనున్న వేపల మాదారంలో సీనియర్ విభాగానికి వచ్చింది జత. Lion okay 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 Dondapadu misunderstanding brother. Okay okay తమ్మాయిల పేరు తప్పు రాశాను బ్రదర్. దొండపాడు వేపల మాదారం అని పెట్టాను. సారీ సారీ, అందరు గమనించగలరు. దొండపాడు. Okay okay brother. Live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది బ్రదర్. ప్రైజ్ మనీ ₹1,00,000 బ్రదర్. సీనియర్ ప్రదర్శనకి ₹1,00,000. Thank you thank you. Live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలానే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లయన్ కొత్తగా చూస్తున్నవారు ఆరు పళ్ళు బుల్స్ ఉన్నాయి బ్రదర్. దొండపాడు వేపల మాధవరం పెట్టాను, గమనించగలరు. వస్తాను. దొండపాడు దొండపాడు బ్రదర్.